వరకు ఎన్నో సినిమాల్లో హ్యాండ్సమ్ హంక్ గా కనిపించ చేసినటువంటి విశ్వక్ ఈ సినిమాలో లేడీగా బ్యూటిఫుల్ గ్లామరస్ గా కనిపించబోతున్నారు సో విశ్వక్ విషింగ్ యూ సూపర్ సక్సెస్ అందరికీ గుడ్ ఈవినింగ్ అడగనే సార్ నేను మీకు ట్రైలర్ చూపించినప్పుడు ఒకటి గమనించాను సార్ మీరు ట్రైలర్ చూసిన తర్వాత మీ కళల్లో ఒకటి ఒక మీలో నేను నేను చెప్పినది కూడా అదే చిరంజీవి గారిలో ఉన్న ఆర్టిస్ట్ నన్ను హ్యాపీ ఫీల్ అయ్యారు ఒక యాక్టర్ ఇది చేసిండు అని మీ కళల్లో చూస్తుండే సార్ దట్ వాజ్ మై ఫస్ట్ అవార్డ్ ఫర్ దిస్ ఫిలిం దట్ ఇస్ మై ఫస్ట్ రివార్డ్ ఆల్రెడీ సరదాగా ఒక పాత జ్ఞాపకం చెప్తా సార్ అది కొంచెం బిగినింగ్ థ్రిల్లర్లాగా ఉంటుంది తర్వాత కామెడీ అయిపోతుంది సో అదే ముందు ముందే ప్రిపేర్ చేస్తున్నాం సో మా నాన్న చిరంజీవి గారికి చాలా వీరాభిమాని సో అప్పుడు పాలిటిక్స్ టైంలో మీ ఫాలోవర్ ఉన్నప్పుడు ఆ గొడవల్లో నైట్ మా కారు కాల్చేసారు ఇంటర్న్గా లైక్ కారు కాలిపోతుంది న్యూస్ అది ఇది అవుతుంది ఇంట్లో అందరం షివర్ అయిపోయి ఉన్నాము కారు కాలిపోయిందని రకరకాలు ఉంటే డాడీ బయట ఎవరితో మాట్లాడుతున్నాడు మీడియాతో డాడీ ఫోన్ మోగుతుంటే నేను ఎత్తాను హలో అంటే హలో అంటే ఎవరు మాట్లాడేది నేను చిరంజీవి అన్నారు సార్ మీరు నాకు వెంటనే షేక్ అయ్యి డాడీ డాడీ అని చెప్పి పోయి ఫోన్ ఇచ్చాను సార్ మీకు తెలీదు మా కార్ కాలిపోయి మంచి పని అయింది అనుకున్నాం సార్ ఆ రోజు అంటే మా ఫ్యామిలీ అందరము ఆ కార్ కాలిపోయింది అనే ట్రోమా మర్చిపోయి వివర్ చెరిషింగ్ ద మూమెంట్ దట్ చిరంజీవి గారి నుండి డైరెక్ట్ ఫోన్ కాల్ వచ్చింది మాకు అండ్ మేము మాట్లాడగలిగినాం అండ్ వర్ కన్సర్న్ అబౌట్ అర్స్ అని చెప్పి సో దట్ వాజ్ వన్ ఆఫ్ ద మెమరబుల్ మూమెంట్ సార్ అప్పటికి దాని తర్వాత కలవడం జరిగింది తర్వాత అయినది ఉండొచ్చు కానీ బట్ మా ఫ్యామిలీకి అదొక ఫస్ట్ మాకు అంటే మాకు దిల్షనర్లు ఉంటుండే సార్ మేము అది బేసికలీ వేరే కాంటినెంట్ అది సో అక్కడ నుండి సినిమా వాళ్ళు అంటే అమెరికా వాళ్ళు వాళ్ళకి సినిమా హీరోలు ఎంత దూరం దిల్షనర్లు ఉన్న వాళ్ళకి కూడా అంతే దూరం అనిపిస్తుండే సార్ సో మాకు ఇట్ వాజ్ అ వెరీ బిగ్ అచీవ్మెంట్ సార్ అండ్ నాకు నా ఫేవరెట్ సినిమా సార్ ఆపత్ బాంధవుడు నేను నాకు అది మీకు చెప్పాలనిపించింది సార్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫేవరెట్ సినిమా సార్ నేను యాక్టర్ అనుకోవడానికి వన్ ఆఫ్ ద ఇన్స్పిరేషన్ ఆ సినిమా కూడా సార్ దాంట్లో అసలు దట్స్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫిల్మ్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సపోర్ట్ చేయడానికి లవ్ యూ లవ్ యూ సో మచ్ సార్ అండ్ సినిమా దగ్గరికి వస్తే డైరెక్టరు పాపము చాలామంది హీరోలకు చెప్తే చేయనంటే విశ్వక్కి పోయి చెప్పంటే విశ్వక్ బొంగు కూడా చేయడు నేను పోయి టైం వేస్ట్ అని అనుకుంటే ఆయనకి విశ్వక్ చేస్తాడు అని చెప్పి ఆయన నా దగ్గరికి తీసుకొచ్చింది సాహో గారు అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న నాకు కనిపిస్తుంది అనిపిస్తుంది రీలీ వెరీ వెరీ స్పెషల్ సినిమా ఇన్ మై కెరియర్ కొన్నిసార్లు మనం ఎంత చేద్దాం అనుకున్నా కూడా మంచి కథ చేతిలో లేనప్పుడు మనము నడవని సినిమాకి కూడా అంతే కష్టపడతాం నడిచిన సినిమాకి కూడా అంతే కష్టపడతాం సో ఆ కష్టం వేస్ట్ అయిపోయినప్పుడు కొంచెం బాధపడుతుంటాం కదా నాకు తెలిసి ఆ కష్టం వృధా కాని కథ ఇది ఈ కథ నా దగ్గరికి వచ్చినందుకు ఐ ఫీల్ వెరీ హ్యాపీ అండ్ నేను ఈ కథకి న్యాయం చేశాను అనుకుంటున్నా చాలా క్యూరియస్గా చాలా చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్నా ఫెబ్ ఫోర్టీన్త్ ఏం జరుగుతుందో అని సో రామ్ యూ హ్యావ్ మేడ్ అ వెరీ ఆనెస్ట్ ఫిల్మ్ నువ్వు నన్ను నవ్వించినవు నరేష్ అని చెప్పినప్పుడు నేను అప్పుడు ఒకటే డిసైడ్ అయినా నేను నవ్విద్దాం జనాల్ని అని అండ్ అనిల్ అన్న నువ్వు సరదాగా మనం ఒకసారి ఫోన్లో బిగినింగ్లో మాట్లాడుకున్నప్పుడు ఒక మాట అన్నావు సో నేను బిగినింగ్లో సీరియస్ సినిమాలు ఎక్కువ చేస్తుండే కామెడీకి దూరం ఉంటుండే బట్ లైఫ్లో ఎంటర్టైన్మెంట్కి వాల్యూ నాకు సినిమా సినిమాకి అర్థమైంది అండ్ మీరు సరదాగా ఒక మాట అన్నారు ఏదో ఒక రోజు నువ్వే ఎఫ్ సెవెన్ ఎఫ్ ఎయిట్ చేయాల్సి వస్తుంది విశ్వకరి అది జరిగితే ఐ విల్ బి ద హ్యాపీయెస్ట్ పర్సన్ వన్ డే అండ్ కంగ్రాచులేషన్స్ ఆన్ ద బ్లాక్ బస్టర్ నేను ఎంటర్టైన్మెంట్ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను అంటే ఈ నెలలో మా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలా యంగ్ పీపుల్ ఇద్దరు చనిపోయారు అసలు ఎందుకు జరుగుతుంది ఇది అని నార్మల్గా ఆలోచిస్తుంటే చాలామందికి పాపం చాలా స్ట్రెస్సులు ఎక్కువైనాయి బాధలు ఎక్కువైనాయి వాళ్ళకు ఉండే టెన్షన్లు ఎక్కువైనాయి ఎవ్రీ ఇండివిజువల్ వాళ్ళ వాళ్ళ స్థాయికి సో నాకు తెలిసి మెంటల్ పీస్ అంటే మెంటల్ హెల్త్కి మించిన రిచ్నెస్ ఇంకొకటి లేదు ఇంతకుముందు డబ్బు ఉన్నోడు ధనవంతుడు అంటుండే బట్ నా మీనింగ్ ఏంటంటే మెంటల్ పీస్ మెంటల్ పీస్ ఉన్నోడు అందరికంటే ధనవంతుడు ఈరోజు అండ్ ఈరోజు మనకి పరిచయం లేని వాళ్ళది మనకి ఎవరో తెలీదు ఆ వ్యక్తి వాళ్ళని కూడా మనం హర్ట్ చేయాలని ట్రై చేస్తుంటాం హేట్రేడ్ అనేది పెంచుకుంటున్నాం హౌస్ అనవసరంగా ఆల్రెడీ పీపుల్ ఆర్ హ్యావింగ్ దర్ ఓన్ బ్యాటిల్స్ వాళ్ళకున్న ఫైట్ వాళ్ళ లైఫ్తో వాళ్ళు చేస్తున్నప్పుడు లెట్స్ నాట్ బికమ్ వన్ మోర్ లైక్ వాళ్ళని హేట్ చేయడము వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాధపడడానికి రీజన్ మనం అవ్వాల్సిన అవసరం లేదు మనకి ముక్కుమోకం తెలియని వాళ్ళ గురించి మనము వాళ్ళకి హాని చేయకపోవడమే పెద్ద హెల్ప్ నాకు ఎందుకు చెప్తున్నానో తెలియదు బట్ ఐ వాంటెడ్ టు స్పీక్ ఇట్ అవుట్ ఈరోజు ఈరోజు చెప్తే ఎక్కువ మంది ఇంటర్ మన జోలికి వస్తే కొట్లాడదాం మన ఫ్యామిలీ జోలికి వస్తే చీరేద్దాం డైరెక్ట్ బట్ మనకి ఎవరో ఏంటో కూడా తెలివని వ్యక్తులతో మనం హేట్రేట్ రేట్ స్ప్రెడ్ చేయడం ఆపేసి లైక్ పక్కనోడికి హెల్ప్ చేసే వాళ్ళకి ఎత్తుకుంటే వరల్డ్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అవుతుంది బాస్ ట్రస్ట్ మీ అదొక్కటే నాకు చెప్పాలనిపించింది ఈరోజు సో ఆ స్ట్రెస్ ఉంది మీకు అనిపిస్తే మీరు వీ మేడ్ ఆర్ ఎఫర్ట్ ఇప్పుడు అనిల్ అన్న మొన్న వచ్చి ఆల్ ఫ్యామిలీస్ ప్లాస్టిక్ చైర్లు వేసుకొని ఎక్స్ట్రా ఎక్స్ట్రా చైర్లు వేసుకొని వచ్చి థియేటర్లో కూర్చొని నవ్వుకొని పోతున్నారు ఎందుకంటే మీరు మా సినిమాకి వచ్చి ఆ రెండు మూడు గంటలు మీకు ఉన్న టెన్షన్లు అన్ని పక్కన పెట్టి కడుపు బా నవ్వుకొని ఒక స్మైల్తో బయటకు వెళ్తురు మీరు సో ఐ థింక్ అన్నదానం ఎంత గొప్పదో నాకు తెలిసి ఇది కూడా అంత గొప్పది అనుకుంటా సో అదే ప్రయత్నం మేము కూడా చేయాలనుకుంటున్నాం లైలా సినిమాకి నిజంగా మీకు కొంచెం స్ట్రెస్ ఉన్న బాధ అనిపించినా రండి మా ప్రయత్నం మేము చేస్తాం మీ మూడు లైటప్ చేయడానికి సో ఫిఫ్త్ ఫోర్టీన్త్ సియూ ఆల్ ఇన్ థియేటర్స్ సింగిల్స్ ఉన్న వాళ్ళందరూ బాధపడకండి ఫస్ట్ లైలా థియేటర్కి వచ్చేయండి లైలా లైలా ఇస్ యువర్ వ్యాలెంటైన్ థ్యాంక్ యూ అండ్ నా టీమ్ రిచర్డ్ ప్రసాద్ డిఓపి రిచర్డ్ హీ హాజ్ మేడ్ అన్ అమేజింగ్ జాబ్ అండ్ నా మ్యూజిక్ డైరెక్టర్ లియోన్ ఇది నా మూడో సినిమా లియోన్ ఐ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావు లైఫ్లో అండ్ నా సినిమాకి పనిచేసినప్పుడు కూడా ఎంతో ఆనెస్ట్గా పనిచేస్తావు అని ఐ మిస్ యూ ఇయర్ లియోన్ అండ్ మాస్టర్ నిరగ్గొట్నం సో ఐ వాంట్ టు డూ మోర్ ఫిఫ్టీ హండ్రెడ్ ఫిలిమ్స్ విత్ యూ పూర్ణాచారి హ్యా మాకు వద్దనుకున్నా కూడా ఆఫర్లో ఏదో ఒక సాంగ్ చేస్తూనే ఉంటాం అది హిట్ అయితేనే ఉంటుంది ఆల్వేస్ హ్యాపీ వర్కింగ్ విత్ యూ పూర్ణాచారి అండ్ ఈ సినిమాలో ఇంకో రెండు పాటలు రాసిండు ఒక అబ్బాయి కొత్త అబ్బాయి అతనికి కూడా బెస్ట్ విషెస్ నేనే రాసిన రెండు పాటలు సో ఆయనకు కూడా బెస్ట్ విషెస్ చెప్తూ అండ్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ప్రణీత్ హీస్ ప్లేయింగ్ పింకీ మీ అందరికీ మార్కస్గా గుర్తుంటాడు ఫలక్నామా దాస్లో రింకుగా గుర్తుంటాడు బోటీ ఫైట్ రింకు అంటే గుర్తుపడతారు సో ఐ హోప్ నేను ఎన్ని సినిమాలు ఇచ్చినా కూడా ఈ సినిమా మెయిన్ సినిమా నీకు ఇచ్చింది ఐ థింక్ దిస్ విల్ బీ యువర్ న్యూ బిగినింగ్ సో అంతే అండ్ సాహో అన్న థ్యాంక్ యూ వన్స్ అగైన్ అండ్ అర్చన గారు నా స్ట్రే ఇప్పుడు అర్చన అక్క ఎట్లా అంటే నేను ఒక స్ట్రెస్లో ఉంటా కరెక్ట్ వేవ్ లెంత్లో అక్క కూడా అదే టెన్షన్లో ఉంటుంది సో కొంచెం మనం టెన్షన్ మంచుకునేది మేమిద్దరం ఈ సినిమా గురించి అసలు ఎట్లా వస్తుంది అంటే మనం మాకు నచ్చేసింది మేము రాంగ్ అవ్వద్దు మన మీటర్ ఏం తప్పెళ్ళొద్దు అన్నట్టు చిన్న భయం అంతే సో నాకు స్ట్రెస్ కొంచెం పాల్వంచుకునేది నువ్వే అక్క థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్వేస్ బీయింగ్ దేర్ అండ్ యు ఆర్ వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ పర్సన్ ఐ నో అండ్ దట్స్ ఇట్ థ్యాంక్ యూ సో మచ్ ఆకాంక్ష యూ హ్యావ్ బీన్ ఏ వండర్ఫుల్ కోస్టార్ అండ్ అభిమన్యు సార్ సార్ని నేను చూస్తేనే ప్యాక్ అవుతుండే నాకు రా ఏది రక్తచరిత్ర సినిమా చూసినప్పుడు ఆయన అంటే బేసిక్గా నాకు ఆయన బుక్కారెడ్డినే గుర్తుండిపోయింది నాకు లైఫ్లో బట్ వెన్ ఐ మెట్ యూ సార్ యు ఆర్ లైక్ చిన్న పిల్లోడు సార్ మీరు చిన్న పిల్లోడు యు ఆర్ లైక్ అ బేబీ ఐ రియలీ ఐఎమ్ రియలీ హ్యాపీ దట్ ఐ ఐ గాట్ బ్రదర్ అండ్ ఫ్రెండ్ లైక్ యూ అండ్ కామాక్షి ద రోల్ యూ హ్యావ్ చూజన్ ఈజ్ నాట్ అన్ ఈజీ థింగ్ నీకు అంతకంత అప్రిసియేషన్ వస్తుంది యూ విల్ గెట్ యువర్ నేమ్ అండ్ చాలా వైజ్ డిసిషన్ ఇది చేద్దాం అనుకోవడం అంతకంత పేరు నీకు వస్తుంది గుర్తుపెట్టుకో అండ్ పెళ్లి సందడానికి లేరు మా పృథ్వీ గారు మా పృథ్వీ గారు ఈవెన్ వర్కింగ్ విత్ హిమ్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద స్పోర్ట్ అందరికంటే హై బోల్ట్ ఎనర్జీ అనేది సో థ్యాంక్ యూ సో మచ్ సార్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ యూ సో అండ్ నా స్పెషల్లీ నా మేకప్ నిక్కీ నిక్కీ ఫ్రమ్ బాంబే సో నిక్కీ అండ్ మీ టీమ్ అందరూ అసలు నేను అందంగా చూపించినందుకు థ్యాంక్ యూ సో మచ్ నిక్కీ లవ్ యూ వి మిస్ యూ హియర్ అండ్ నా లైలా కాస్ట్యూమ్ సపరేట్గా కేర్ తీసుకున్న హర్షిత థ్యాంక్ యూ సో మచ్ అండ్ కల్పన గారు అండ్ మీరు కూడా సాంగ్స్కి కానీ వాటికి అదరగొట్టేశారు నా కాస్ట్యూమ్ అండ్ మీకు ఎవరికి తెలియదు సోను మోడల్ కాస్ట్యూమ్ అంతా మా డైరెక్టర్ డిజైన్ చేసిండు సో థ్యాంక్ యూ నీకు కూడా అండ్ డైరెక్టర్ ఇంకా మిగిలినవన్నీ మనం నీక్ నీక్ రిలీజ్ తర్వాత చెప్తా బట్ యూ హావ్ మేడ్ కి క్యాస్ ఫిలిం ఇంకా జనాలు ఏం చేస్తారో చూద్దాం ఈ సినిమాతో సో సీ యూ ఆల్ ఆన్ ఫిఫ్ ఫోర్టీన్త్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ మెగాస్టార్ గారు వన్ మోర్ టైమ్ లైఫ్లో గుర్తుండిపోయాడే సార్ ఇది లవ్ యు లవ్ యూ సో మచ్ సార్ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ జనాలు ఏం చేస్తారు థియేటర్ కి వచ్చి ఎంటర్టైన్ అవుతారు థ్యాంక్ యూ సుమ గారు మర్చిపోయాను సారీ థ్యాంక్ యూ సో మచ్ సుమ్ ఆల్వేస్ ఇన్ ద హార్ట్ థ్యాంక్ యూ సాధారణమైనటువంటి వ్యక్తులు సెలబ్రిటీల గురించి పొగుడుతూ ఉంటారు కానీ అసాధారణమైనటువంటి